My Bommarillu suneetha's kitchen. సొరకాయ రసకాయ చేస్తున్నానండి. అన్నంలోకి సొరకాయ రసకాయ అన్నమాట. సొరకాయ, ఆనియను, కొంచెం బుడంకాయ. సొరకాయ ఎక్కువ ఉండాలండి, సొరకాయ ఎక్కువ తీసుకోవాలి. బుడంకాయ, ఆనియన్, దీంతో రసకాయ చేస్తానండి. అన్నంలోకి చాలా బాగుంటుందండి రసగాయ కర్రీ పులుసు, రసగాయ పులుసు. రసగాయకి కావాల్సినంత పులుపు అండి. కర్రీ చేసేదాన్ని బట్టి మనము పులుపు తీసుకోవాలి. నానబెట్టుకొని పెట్టుకోవాలండి. చింతపండు బాగా కడిగి శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకోవాలి. రసగాయకి చింతపండు పులుసే మెయిన్ అండి. పులుసు ఉంటేనే చాలా బాగుంటుంది. చింతకాయ చింతపండే మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. బాగా కడిగి నానబెట్టండి. మనం చేసుకునే దాని కర్రీ బట్టి పులుపు అనేది నానబెట్టుకోవాలండి. పులుసు థిక్ థిక్నెస్ రావాలంటే పుట్నాలు అనేటివి పొడి చేసుకుని కలపాలండి. పులుసు అనేది చిక్ థిక్నెస్ వస్తుంది అనమాట. పుట్నాలు కంపల్సరీ వేసుకోవాలండి. పుట్నాలు ఒక కప్ అండి, ఇంత చిన్న కప్పుకి గ్రైండ్కి వేసుకొని పొడి, అప్పుడే సొరకాయ పులుసుకి థిక్నెస్ వస్తుందండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి ఇది రసగాయ. వడియాలు ఎంచుకొని అన్నంలోకి చాలా బాగుంటుందండి ఈ పులుసు, రసగాయ పులుసు. జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ ఇంగువ వేసుకోండి. కొంచెం జీలకర్ర మెంతం పొడి అండి, జీలకర్ర మెంతం పొడి కొంచెం. మిరప విత్తనాలు ఉంటే వేస్తున్నానండి. కొన్ని మిరపకాయలు విత్తనాలు ఉన్నాయి, అవి వేసేస్తున్నాను. మిరపకాయ విత్తనాలు ఉంటే వేసేస్తున్నానండి. కొన్ని మిరపకాయలు చివర కట్ చేసినవి ఉన్నాయండి. చివర్లు మిరపకాయలు చివర్లు అవి ఉన్నాయి. మిరపకాయ విత్తనాలు కూడా తీసి పెడతానండి నేను ఎప్పుడన్నా ఇట్లా కర్రీలకు వస్తాయని తీసి పెడతాను. రసగాయ బాగుంటుందండి, సొరకాయ రసగాయ చాలా బాగుంటుంది. కడిగి పెట్టుకున్న సొరకాయ, కొంచెం బుడంకాయ, ఆనియను, కరివేపాకు అన్నీ వేసేస్తానండి.
బాగా కలిపేసుకోండి. కలిపినాక మూత పెట్టేయండి. మూత పెట్టినాక బాగా మగ్గాలండి. సొరకాయ అనేటివి బాగా మగ్గాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, రసగాయ అనేది చాలా బాగుంటుందండి. మూత పెట్టేసేయండి, బాగా ఉడకాలండి. అండి నన్ను మిక్స్ చేసుకోవాలి. ఇది రసగాయ థిక్నెస్ రావాలండి, థిక్నెస్ రానికే వేస్తున్నాను. ఇంకా ఉడకాలండి. ఒక ఇంకా ఫైవ్ మినిట్స్ పెడితే కొంచెం టీ ఉడుకుతాయండి. వాటర్ వేయకూడదండి, ఈ ఆవిరికే ఉడకాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు అనేది నూనెలో మగ్గితే బాగుంటుంది.
ఇప్పుడు నిమ్మకాయ రసం, చింతపండు రసం వేస్తానండి. చింతపండు రసం కొంచెం చింతపండు రసము మగ్గాలండి. మగ్గినాక పొడి వేసి కలుపుదాం. చింతపండు రసము అనేది ఉప్పు చింతపండు పోపలకు పట్టాలి. పక్క పోయినప్పుడు బంద్ చేయి, కంటిన్యూగా పెట్టకు.
సరే సరే ఇప్పుడైతే.
కొంచెం చక్కెర వేస్తానండి. కొంచెం చక్కెర వేయాలి. రెండు స్పూన్లు చక్కెర వేయండి, లేకుంటే ఒకరు ఒకరు ఉంటుందండి. కొంచెం చక్కెర వేసుకుంటేనే బాగుంటుంది. దానికి పులుపుకి ఇరగొట్టినట్టు అవుతుంది, లేకుంటే పుల్లగా ఉంటుందండి. పులుపు వేసినాం కాబట్టి కొంచెం చక్కెర వేసుకోవాలి, లేకుంటే బాగుండదు. ఒకరు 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 ఉంటుంది, ఒకరు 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 ఉంటుంది. చివరిన కొత్తిమీర వేసుకోవాలి. అంతా కలిపేసి చూడండి, పుట్నాల పొడి వేస్తే కొంచెం థిక్నెస్ వస్తుంది అనమాట. చాలామంది వేయరండి, ఉత్త పులుపు వేసేసి స్వీట్ వేసేస్తారు, బాగుండదు. కొంచెమన్నా థిక్నెస్ రావాలి. థిక్నెస్ రావాలంటే మనకి అన్నంలో కలుపుకున్నా బాగుంటుంది. కొత్తిమీర వేసేసి అంతా కలిపేసినానండి. కొంచెం ఆయిల్ బయటకు వచ్చే వరకు మగ్గించుకుందాము. బంద్ చేసేస్తానండి, అయిపోయింది. బంద్ చేసేస్తానండి.
అయిపోయిందండి, దించేసినాను. బాగా ఉడికిపోయినాయండి సొరకాయ అవి. బాగుంటుందండి, చేసుకోండి. బాయ్ అండి. Like, share, subscribe. Bye అండి, ఉంటానండి. మూత పెట్టేస్తానండి.